Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫార్మ్ చేస్తాను. ఇది పూర్తిగా శ్రీధర్ గారి ఛానల్ అండి. కేవలం ఆయన స్టోరీస్ మాత్రమే ఇందులో ఉంటాయి. కొంతమంది పేర్లు మార్చి ఆయన పర్మిషన్ తీసుకోకుండా మరో ఛానల్స్లో ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేస్తున్నారు. శ్రీధర్ గారు ఎవరికీ కూడా స్టోరీస్కి పర్మిషన్ ఇవ్వలేదండి. కాబట్టి ఈ స్టోరీసే కాకుండా శ్రీధర్ గారి మరే స్టోరీనైనా మీరు మరే ఛానల్లోనైనా చూసినట్లయితే నాకు వెంటనే మెసేజ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి ఈ రాధ కృష్ణార్పణం నూట ముప్పై ఒకటవ భాగం. అదే కళ నీ కళ్ల ముందుకు వచ్చే పరిస్థితి తెచ్చుకోకు అన్న మాటకి నిలబడిపోయాడు సంజయ్. కాసేపటికి తేరుకొని చుట్టూ చూడగా ఆ భిక్షువు ఎక్కడా కనిపించలేదు అతనికి. రెండు రోజుల నుండి తన పరిస్థితి ఎందుకిలా అవుతుందో, పదే పదే ఎందుకు తన లక్కలా కం కల గుర్తొచ్చేలా కలవరపెడుతుందో అర్థం కాక అసహనంగానే హాస్పిటల్కి స్టార్ట్ అయ్యాడు సంజయ్. డాక్టర్, మీకోసం మీ బ్రదర్ వెయిట్ చేస్తున్నారు, పంపించమంటారా అని నర్స్ చెప్పడంతో హాస్పిటల్కి ఎందుకొచ్చాడు అని కొంటూ పంపమని చెప్పాడు సంజయ్. గుడ్ మార్నింగ్ అన్నయ్య అంటూ ఒక ఫైల్ తీసుకుని లోపలికొచ్చాడు సాకేత్. నువ్వేంట్రా ఈ టైంలో, అక్కడంతా బానే ఉందా? Don't worry అన్నయ్య, అంతా ఓకే. నిన్ను పర్సనల్గా మీట్ అవ్వాలి, ఇంటికి రావచ్చో రాకూడదు అని హాస్పిటల్కి వచ్చాను. నువ్వు ఫ్రీగానే ఉన్నావా? హా చెప్పు. ఏం లేదన్నయ్య, నేను నా ఫ్రెండ్స్ కలిసి ఒక సాఫ్ట్వేర్ కంపెనీ పెడదామనుకుంటున్నాం. దానికి సంబంధించి ఈ ఫైల్ రెడీ చేశాను. నువ్వు చెక్ చేస్తే ఎంత అమౌంట్ కావాల్సి ఉంటుంది? దాదాపుగా పెద్ద మొత్తమే కావాల్సి ఉంటుంది. నీకు కుదిరితేనే చూడనయ్యా, లేదంటే బ్యాంకులో ఏమైనా ట్రై చేస్తాను అని ఇబ్బందిగా అన్నాడు సాకేత్. నవ్వి, ఈ మాత్రం కూడా నీకు నేను ఫౌండేషన్ ఇవ్వకపోతే నీ అన్నగా నేనుండి ప్రయోజనం లేదు. అలాంటిదేం లేదు, కానీ నేను ఒకసారి ఫైల్ చెక్ చేసి చెప్తాను అన్నాడు. Thank you అన్నయ్య, కాఫీ తాగుతావా అంటూ ఫోన్ తీసుకోబోతే, వద్దన్నయ్య, గౌతమి కూడా వచ్చింది, బయటే ఉంది. బయట ఉండడమేంట్రా అంటూనే నర్స్కి కాల్ చేసి బయట ఉన్న అమ్మాయిని లోపలికి పంపమని చెప్తాడు. లోపలికొచ్చిన గౌతమి ఎలా ఉన్నావు పెద్దబావా అంటూ వచ్చింది. బాగున్నాను గౌతమి, నువ్వెలా ఉన్నావు? బాగున్నానన్నట్టు నవ్వి, అవును నువ్వేంటి ఈ మధ్య ఎప్పుడు చూసినా తనతోనే కనిపిస్తున్నావు అని అడిగాడు.
ఏం లేదన్నయ్యా, అమ్మ ఏదో ఒకటి తీసుకురమ్మని సవితని రమ్మంటే రాదు, అందుకే నన్ను పంపిస్తుంది. ఇప్పుడు కూడా ప్రొవిజన్స్ ఏవో కావాలని పంపించింది. పనిలో పనిగా నిన్ను ఒకసారి డైరెక్ట్గా కలిసి మాట్లాడదామని వచ్చాను. అలాగా అని, ప్రాబ్లం ఏమీ లేదురా, అంతా ఓకే అని ఒకటికి నాలుగు సార్లు అడిగి స్నాక్స్ ఆర్డర్ చేసి కాసేపు ఇద్దరితో మాట్లాడి పంపించాడు సంజయ్. ఏమైంది చిన్నబావా? పెద్దబావా నీ బిజినెస్ గురించి ఏమన్నాడు? అన్నయ్య గురించి తెలీదా? ఖచ్చితంగా వద్దనడు. కాకపోతే ఫైల్ ఒకసారి చెక్ చేసి ఏ విషయం చెప్తానన్నాడు. అలా అయితే పెద్ద బావ ఓకే అంటే తొందరలోనే కంపెనీ స్టార్ట్ అవుతుంది కదా బావా? హా అవును, త్వరలోనే సరయు కంపెనీ కూడా ఓపెనింగ్ అంట. అవును, సరయు వదిన నాకు ఫోన్ చేసి చెప్పింది అన్నాడు సాకేత్. కానీ బావా, నువ్వు రాధికని వదిన అంటున్నావు, తనని వదిన అంటున్నావు, కానీ మొదటి నుండి అలా అలవాటైపోయింది గౌ. పైగా ఉన్నట్టుండి తనని వదిన అనడం మానేస్తే తను బాధపడుతుంది. కానీ చిన్నబావ, ఇంకో ఆరు నెలల తర్వాత వీళ్ళిద్దరిలో ఎవరో ఒకరు బాధపడాల్సిందే. అవును, ఈ సమస్యకి కాలమే పరిష్కారం చెప్పాలి అని చెప్పి పక్క లైన్లోనే ఉన్న మాల్కి తీసుకెళ్ళి, నేనిక్కడే ఉంటాను, నీకేం కావాలో తీసుకో అని చెప్పి సాకేత్ ఒక చైర్లో సెటిల్ అయితే గంటపాటు తనకేం కావాలో అన్నీ తీసుకుని ట్రాలీని నింపేసింది గౌతమి. అప్పటికే గంట నుండి ఫోన్తో టైంపాస్ చేస్తున్న సాకేత్కి ఇంతలో ఒక ఫ్రెండ్ ఫోన్ చేయడంతో అక్కడ క్లౌడ్నెస్కి సరిగ్గా వినిపించగా బయటకొచ్చి ఫోన్ మాట్లాడుతున్నాడు. షాపింగ్ అయిపోవడంతో సాకేత్ కోసం వచ్చిన గౌతమికి అతనెక్కడా కనపడలేదు. ఎక్కడికి వెళ్ళిపోయాడు అనుకుంటూ ట్రాలీ పక్కన పెట్టి బావా బావా అని చూసుకుంటూ బయటికి రాగానే ఫోన్ మాట్లాడుతున్న సాకేత్ కనిపించాడు. బావా అంటూ వచ్చేది కాస్త సాకేత్ వైపు వేగంగా వస్తున్న ఒక వెహికల్ని చూసి ఉన్న చోటే ఆగిపోయింది గౌతమి. ఫోన్ మాట్లాడుతున్న సాకేత్ అది గమనించలేదు. ఏం జరుగుతుందో అర్థమై గట్టిగా బావా అని అరిచేసింది గౌతమి. తను అరవడం, వెహికల్ వేగంగా సాకేత్ మీదికి వచ్చేయడం ఒకేసారి జరిగిపోతే బావా అని గట్టిగా అరుస్తూ కళ్ళు మూసుకుంది గౌతమి. అయ్యో బావేంటి బాక్స్ మర్చిపోయాడు, అసలే లంచ్ టైం కూడా అవుతుంది, ఫోన్ చేసి ఇంటికి రమ్మని చెప్పినా లేట్ అవుతుందని అక్కడే తింటానంటాడు, నే వెళ్ళి ఇచ్చేసి వస్తాను అనుకుంటూ బైకులో వెళ్దామనుకుని ఒకదానికి ధైర్యం చాలక ఆటో మాట్లాడుకుని హాస్పిటల్కి బయలుదేరింది రాధిక. లంచ్ బ్రేక్కి టైం ఉండడంతో పేషెంట్స్ని చూస్తున్న సంజయ్ నెక్స్ట్ అని కేకేయడంతో good morning doctor, may I coming అని వినిపించిన గొంతుకు అటువైపు చూడకుండానే రాధీ అంటూ తలపైకెత్తాడు సంజయ్.
తలుపు కొద్దిగా ఓపెన్ చేసి నవ్వుతూ లోపలికి రావచ్చా డాక్టర్ అంటున్న రాధికని చూసి ఆశ్చర్యంగా, హే నువ్వేంటే ఇక్కడ? లోపలికొస్తూ లంచ్ బాక్స్ టేబుల్ మీద పెట్టి మర్చిపోయావు బావా. చిరుకోపంగా, దీనికోసం ఇంత దూరం వచ్చావా? ఇదేమంత దూరం ఉంది బావా, నువ్వు హడావిడిలో మర్చిపోయావు, అందుకే తీసుకొచ్చాను. పైగా ఈరోజు నీకు ఇష్టమైన కర్రీ చేశాను. అలాగా, thank you ఇంత దూరం నా కోసం వచ్చినందుకు. మన మధ్య thanks ఏంటి బావా? అది సరే కాని భోజనం టైం అయిందిగా, ఇంకా లేట్ ఎందుకు, భోంచేయి. ఎటు టైం అవ్వడంతో హ్యాండ్ వాష్ చేసుకుని వస్తానని వెళ్ళాడు సంజయ్. చిన్ని టేబుల్ని నీట్గా అరేంజ్ చేసి తను కూడా తెచ్చిన ప్లేట్లో క్యారేజ్ ఓపెన్ చేసి అన్నీ సర్వ్ చేసి పెడుతుంది రాధిక. హ్యాండ్స్ తుడుచుకుంటూ వచ్చిన సంజయ్, ఓయ్ ఏంటిది, మినీ సైజ్ డైనింగ్ టేబుల్ని అరేంజ్ చేసావా? టేబుల్ లేకపోతే నువ్వెలా తింటావు బావా? నేను రోజు నా సీట్లోనే తినేస్తాను. ఈ రోజుకి ఇలా తిను. ఏంటో రోజు రోజుకి నేను తినటం తాగడం దగ్గర నుండి ప్రతి ఒక్కటి నీ ఇష్ట ప్రకారంగా గడిచిపోతుంది అని సంజయ్ నిష్ఠూరంగా అంటే, ఎంత గడిచినా ఆరు నెలలే కదా బావా, తర్వాత ఏటు నా ప్లేస్లోకి మరొకరు వస్తారు, అది నేను కాదు కాదుగా, కాబట్టి ఈ ఆరు నెలలు నా ఇష్ట ప్రకారం జరగనివ్వు అని నవ్వుతుంటే సీరియస్గా సంజయ్ చూసిన చూపుకి, సారీ సారీ ఇంకెప్పుడు ఇలా అనన్లే, ముందు భోంచేయి. నువ్వెంత కోపంగా చూసినా నేను చెప్పింది నిజమే కదా బావా, ముందు భోంచేయి అంటుంటే విసుగ్గా తన వైపు ఒకసారి చూసి అన్నం కలిపి నోటి దగ్గర పెట్టుకునేవాడు కాస్త ఆఖరి క్షణంలో నువ్వు భోంచేశావా అని అడిగాడు. ఫ్లోర్ మీదే కూర్చుని టేబుల్ మీద తల ఆనించి, ఇంకా లేదు బావా, నేను తర్వాత తింటాలే. తన చేతిలోని ముద్దని డైరెక్ట్గా ఆమె నోటి దగ్గరికి అందించాడు సంజయ్. ఆశ్చర్యంగా చూస్తూ, వద్దు బావా, నేను తర్వాత తింటాలే, నువ్వు తిను. ఈ ట్రాఫిక్లో నువ్వు ఇంటికెళ్ళేసరికి ఏ టైం అవుతుందో తెలుసా? మరేం పర్లేదు తిను, ఇది నీకు మాత్రమే సరిపోతుంది, ఇద్దరికి అంటే సరిపోదు. నేనేం కుంభపర్కర్ణుడిలా తినన్లే, ఇన్ఫ్యాక్ట్ నువ్వు పెట్టే తిండికి నేను ఈ నెల రోజుల్లో డబుల్ అయ్యా, మరేం పర్వాలేదు తిను అంటూ బలవంతంగా ఆమె చెక్కిలి పట్టుకుని నోట్లో పెడుతుంటే తెలియకుండానే కళ్ళల్లో నీళ్ళొచ్చేశాయి రాధికకి. ఏమైంది, కారంగా ఉందా అని కంగారుగా అడిగాడు సంజయ్. లేదు బావా, నీ చేత్తో పెట్టావుగా, మధురంగా ఉంది. ఈ పిచ్చి వదలవు కదా అనుకుంటూ తను తింటూ ఆమెకి తినిపిస్తుంటే మధ్య మధ్యలో రాధిక వేపుడిని అతని నోట్లో పెడుతూ ఇద్దరూ భోంచేశారు.
మొత్తం నాకే పెట్టేశావు. నువ్వేం తిన్నావు బావా అసలు? బానే తిన్నాను గానీ బాగా లేట్ అయింది, నువ్వు ఇంటికెళ్ళు, క్యాబ్ బుక్ చేసుకో. అప్పుడేనా? అప్పుడే ఏంటి, నాకు పేషెంట్స్ ఉన్నారు. అబ్బా అప్పుడే వెళ్ళాలా? నాకు వెళ్ళాలని లేదు బావా. ఏమైంది? అంటే అది బావా, నేను కూడా ట్రీట్మెంట్ చేయించుకోవడానికి వచ్చాను. ట్రీట్మెంటా? నీకా? ఏం ట్రీట్మెంట్? గుండె డాక్టర్ దగ్గరికి ఎందుకు వస్తారు బావా? ఆ మాత్రం తెలీదా? నా గుండెల్లో కూడా ఏదో ప్రాబ్లంగా ఉంది. కంగారుగా ఏమైంది, బానే ఉన్నావా అని అడిగాడు సంజయ్. టేబుల్ మీద మోచేతులు ఆనించి, గుండెల్లో ఏదో బరువుగా ఉంది బావా, ఆ బరువుని మరొకరు మోస్తే బాగుంటుందనిపిస్తుంది. అలాగా, మరి ఈ విషయం ఇప్పుడా చెప్పేది? అంటే ఇప్పుడు చెప్పాల్సిన అవసరం వచ్చింది. సరే ఇలారా చెక్ చేస్తాను అనడంతో అమ్మయ్యా ఇంకాసేపు బావ దగ్గరే ఉండొచ్చు అని నవ్వుకుంటూ అతని వెనకే వెళ్ళింది రాధిక. కూర్చోమంటూ స్ట్రక్చర్ మీద కూర్చోబెట్టి ఓపెన్ చేయి అనడంతో అప్పటిదాకా నవ్వుతుంది కాస్త ఏం ఓపెన్ చేయాలి బావా అని అర్థం కాక అడిగింది గౌతమి. బయట తీసి బ్లౌజ్ ఓపెన్ చేయి రాధి అనగానే ఆ అంటూ నోరు తెరిచేసింది. విన్నారు కదా ఫ్రెండ్స్, సరదా సరదాగా సాగిపోతుంది సంజయ్ రాధికల కాపురం. మరి ఈ సరదాలు సంతోషాలు ఎన్ని రోజులుంటాయో, శాశ్వతంగా వీళ్ళతోనే ఉండిపోతాయో తదుపరి ఎపిసోడ్స్లో తెలుసుకుందాం.